హాయ్ వ్యూవర్స్, నేను మీ ఆబిద్ హుస్సేన్.
ఎక్స్ట్రీమ్, గ్లామర్
మనమైతే ఇప్పుడు అల్లూరులో ఎస్వి మోటార్స్లో ఉన్నాం. మనకు బైక్ అవసరమే ఇక్కడ తిరుగుతుంటే sv motors వాళ్ళు నెల్లూరు పోవాల్సిన అవసరం లేదు, మా దగ్గరే bikes ఉన్నాయని చెప్పి చెప్తున్నారు.
మోడల్స్ మన అందుబాటులో ఉన్నాయి.
సరే చూద్దాం ఎలాంటి bikes ఉన్నాయి హీరోకి సంబంధించి. అంటే మనకు మైలేజ్ పరంగా తీసుకుంటే hero సూపర్ కదా. సో హీరోకి సంబంధించి ఎలాంటి bikes ఉన్నాయి, ఏ ఏ మోడల్స్ ఉన్నాయి కనుక్కుందాం.
పని లేకుండా అన్ని మోడల్స్ మా దగ్గర ఉంటాయి.
ఇక్కడైతే ప్రొపరేటర్ ఉన్నారు, వారితో మాట్లాడదాం. హాయ్, నా పేరు హుస్సేన్ అండి.
అండి. నా పేరు వెంకటేశ్వర్లు అండి.
ఇక్కడ వెంకటేశ్వర్లో ఇక్కడ bikes చూద్దామని వచ్చానండి.
ఓకే అండి.
సో మనకు హీరోకి సంబంధించి ఎలాంటి మోడల్స్ అందుబాటులో ఉన్నాయి
హీరోకి సంబంధించిన అన్ని మోడల్స్ ఉన్నాయి మన దగ్గర. ప్రీమియం సెగ్మెంట్ వచ్చేసి Xtreme, Xpulse, Karizma XMR, Glamour 125, Xtreme 125.
ఒకసారి చూస్తూ మాట్లాడుకుందామా?
ఓకే అండి. Fashion plus,
రండి చూస్తూ మాట్లాడుకుందాం.
Fashion plus, HF Deluxe, HF Deluxe, ఈ Splendor plus, Splendor Xtec, Splendor Xtec. ఇది ఫుల్ డిజిటల్ మీటర్ అండి. ఇది ఎక్స్టెక్ స్ప్లెండర్లో స్పెషల్ ఎక్స్టెక్ వస్తుంది, Xtec engine. Full Xtreme 125 ఉందండి వెహికల్. స్కూటర్ సెగ్మెంట్లో వచ్చేలకి Destini, Pleasure plus, Pleasure Xtec ఉన్నాయి. మేము ఈ దసరాకి దీపావళికి స్పెషల్ ఆఫర్స్ ఏంటంటే ప్రీమియం సెగ్మెంట్కి స్కూటర్కి గ్లామర్ 125, ఎక్స్ట్రీమ్ 125కి వాషింగ్ మిషన్ ఫ్రీగా, వోల్టాస్ కంపెనీ వాషింగ్ మిషన్ ఫ్రీగా ఇవ్వాలనుకుంటున్నామండి.
ఓకే, ఎంత ఉంటుంది వర్త్?
వాషింగ్ మిషన్ ఫ్రీగా ఇస్తున్నాము.
ఎంత ఉంటుంది?
7,000 వరకు ఉంటుందండి. మీరు ఆన్లైన్లో చెక్ చేసుకున్నా కూడా 6,000, 6,500 దాకా ఉంటుందండి.
7,000. అబ్బో, నెల్లూరు కంటే ఇక్కడే ఆఫర్ బాగుంది.
అవునండి, ఈ ఇయర్ చేస్తున్నామండి. నెక్స్ట్ ఫ్యాషను, Splendor, డీలక్స్కి వచ్చేలకి ఇది grinder, trolley suit case, mixie, ఈ మూడిట్లో ఏవైనా ఒకటి, plus full tank petrol, helmet, body cover,
helmet కూడా ఫ్రీ.
హెల్మెట్ కూడా ఫ్రీ అండి. ఫుల్ బాడీ కవర్ కూడా ఫ్రీ అండి.
ఓకే, సో ఈ ఆఫర్స్ అన్నీ ఉన్నాయంటారు.
ఈ ఆఫర్స్ అన్నీ ఉన్నాయండి మన దగ్గర ఈ ఫెస్టివల్కి. తక్కువ డౌన్ పేమెంట్, 1 రూపాయికే వెహికల్ ఇచ్చేదాన్ని కూడా 1 రూపాయి చాలండి
ఒక్క రూపాయి చాలు. సో వ్యూవర్స్, ఒక్క రూపాయి చాలు, ఒక్క రూపాయి డౌన్ పేమెంట్కే మనకి ఇస్తున్నారనమాట.
ఇస్తున్నాము.
చూసారు కదా, ఎక్స్ట్రీమ్ 125 యూత్కి బాగా ఉపయోగపడుతుంది. యూత్ ఇట్లాంటి బైక్స్లో వెళ్ళాలి అంటే చాలా ఉత్సాహం చూపిస్తారు. అది కూడా ఒక్క రూపాయికే. ఒక్క రూపాయికే బైక్ అంటే సూపర్ కదా. ఆఫర్ కూడా చాలా ఆఫర్, మంచి ఆఫర్ అనమాట. ఇంకా సో లేడీస్కి కూడా కంఫర్టబుల్గా ఉంటాయి కాబట్టి
డెస్టినీ లేడీస్కి కంఫర్టబుల్ డెస్టినీ అండి, డెస్టినీ ప్రైమ్.
మంచి లుక్తో ఉంది, ఆకర్షణీయమైనటువంటి లుక్తో ఉంది. hero bikes అనమాట, చెప్పాల్సిన అవసరం లేదు hero bikes అంటే ఎలా ఉంటాయో. సో ఇవన్నీ కూడా మనకు ఇక్కడ అల్లూరులో అందుబాటులో ఉన్నాయి, మనం ఎక్కడికి పోవాల్సిన అవసరం లేదు. అల్లూరులో ఎస్వి మోటార్స్లో ఇన్ని bikes అందుబాటులో ఉండేటప్పుడు ఇక్కడ మరొక బైక్ కూడా ఉన్నట్టుంది.
Allur ప్రజలు ఎవరూ కూడా బయటికి పోవాల్సిన అవసరం లేదండి. వాళ్ళకు అనుకూలంగా అన్ని మోడల్స్ మా దగ్గర లభ్యమవుతాయి. దానికి ఆఫర్లు టౌన్ కంటే కూడా ఇక్కడ వీళ్ళకి ఆఫర్లు ఎక్కువగానే ఇస్తాము.
చూడండి, ఇక్కడ మహిళలకు ఉపయోగపడే విధంగా ప్రెషర్ ఎక్స్టెక్ కూడా ఉంది మన దగ్గర. సో ఆల్మోస్ట్ అన్ని bikes కూడా హీరోకు సంబంధించి అన్ని bikes ఉన్నాయి. ఇంకా మోడల్ bikes ఏమన్నా కావాలంటే మాత్రం ఆర్డర్ పెట్టుకుంటే వీళ్ళు తెప్పించిస్తారు, అంతే కదా?
అవును, చూపిస్తామండి. Harley Davidson Mavrick 440 cc అండి. Xtreme 160R, XMR, Karizma XMR కూడా మా మోడల్స్ అవైలబిలిటీ ఉంటాయండి.
okay. సో యూత్కి అవసరమైనటువంటి bikes ఏదైనా ఇంకా కావాలి అనుకుంటే, అంటే ఇక్కడ ఉండేటువంటి మోడల్స్ కాకుండా ఇంకేదైనా బెటర్ మోడల్స్ కావాలన్నా కూడా హీరోకు సంబంధించి ఏ మోడల్ కావాలన్నా తెప్పించిస్తామని చెప్పి చెప్తుంటారు. ఎంత టైం పట్టవచ్చు తెప్పించివ్వడానికి మనకు?
ఒక 1 అవర్ అండి.
1 అవర్లో?
1 hour, 1 hour, 1 hour, 1 అవర్లో వాళ్ళకి వితిన్ అరేంజ్ చేస్తామండి.
అంటే అక్కడి నుంచి ఇక్కడికి రావడానికి 1 అవర్ అంతే. ఒక గంటలో మనకు కావాల్సినటువంటి మోడల్ మనకు అందుబాటులో ఉందన్నమాట. దీనికంటే బెటర్ ఆఫర్ అయితే నాకు తెలిసి ఉండదు. సో allur పరిసర ప్రాంతాల్లో ఉండే వాళ్ళందరి కోసమే ఈ వీడియో. మీరందరూ కూడా టౌన్కి పోవాల్సిన అవసరం లేదు, మనకు వచ్చి ఇక్కడే ఉంటారు కాబట్టి. ఎందుకంటే లోకల్గా ఒక బైక్ షోరూంలో మనం కొంటే సర్వీస్ అనేది మనకు ఎంత బాగా అందుబాటులో ఉంటుందో మనకు తెలుసు. సో ప్రతి దానికి సర్వీస్కి మనం నెల్లూరుకు పోవాల్సిన అవసరం లే, పక్కనే మన షోరూమ్ ఉంది కాబట్టి ఇక్కడికి వచ్చి చేసుకోవచ్చు కాబట్టి. సో షోరూమ్ అంతా తిరిగేస్తాను, bikes అన్నీ చూశాను అనమాట. అయితే నాకు నచ్చిన ఏ బైక్ అయినా ఒక్క రూపాయికే తీసుకోవచ్చు అని చెప్పి చెప్తున్నారు షోరూమ్ వాళ్ళు. ఒక్క రూపాయికే అయితే సిబిల్ స్కోర్ ఉండాలి అని చెప్పి చెప్తున్నారు, కరెక్టేనా?
అవునండి, కరెక్టేనండి.
ఒక్క రూపాయికి ఇస్తారా కన్ఫామ్గా?
1 రూపాయికి ఇస్తామండి. కన్ఫర్మ్. ఆల్ మోడల్స్ హీరోలో ఉండే ఆల్ మోడల్స్ 1 రూపాయికి ఇస్తామండి. సిబిల్ స్కోర్ ఉండాలండి, 750 అబోవ్ ఉండాలండి. 100% ఫండింగ్ ఇస్తామండి.
సో మొత్తానికి చూశారు కదా అన్ని మోడల్స్. సో మనకి ఏ మోడల్ కావాలన్నా కూడా ఆ మోడల్ ఇక్కడ అందుబాటులో ఉంది. కేవలం ఒక్క రూపాయి చెల్లించి, అంటే సిబిల్ ఉండేవాళ్ళు సో కేవలం ఒక్క రూపాయి చెల్లించి తీసుకెళ్ళొచ్చు. ఎలాంటి బైక్ కావాలన్నా కూడా నెల్లూరుకు పోవాల్సిన అవసరం లేదు. మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయి. మనకు కావాల్సినటువంటి ఆఫర్స్ కావాలంటే వాషింగ్ మిషన్ తీసుకెళ్ళిపోవచ్చు, లేదంటే మిక్సీ తీసుకెళ్ళిపోవచ్చు, లేదంటే సూట్ కేసు ఏదో ఒకటి మనకు కావాల్సింది తీసుకెళ్ళిపోవచ్చు.
గ్రైండర్ తీసుకెళ్ళాలి.
గ్రైండర్ కూడా ఇచ్చేస్తారా?
గ్రైండర్.
గ్రైండర్ కూడా ఇచ్చేస్తామంటున్నారు. సో అన్నీ ఇచ్చేస్తారు, బండి కూడా ఇచ్చేస్తారు. ఈ దసరా దీపావళి మాత్రం బండితో జరుపుకోండి ఒక్క రూపాయికే.